అయితే మధ్యాహ్నం దాకా పని చేసుకున్నారంట. ఈడు ఏం చేయాలి? ఎండలో పెట్టకుండా నీళ్ళలో పెట్టాలి. ఏ చెప్పాలే. ఈడు ఎండలో పెట్టుకుని భోజనం చేశారంట. భోజనం చేసి పిల్లలు భోజనం చేస్తున్నారంట. భోజనం చేస్తున్నారు. ఆ ఒకడు భోజనం చేసి 10 నిమిషాలు రెస్ట్ తీసుకుని ఒకడు వెళ్ళాడంట, పట్టుకున్నాడంట. పట్టుకుని అరే గుణపాను జ్వరం వచ్చింది అన్నాడంట. ఆడలేసి అంటాడంట, గుణపాను జ్వరం వచ్చిందా? అయితే దీన్ని పట్టుకుని గొట్టెట్టుకుని దాన్ని పట్టుకుని హాస్పిటల్ తీసుకెళ్ళిపో, దానికి ఇంజక్షన్ చేస్తాడు డాక్టర్ గారు అన్నాడంట. వీడు భుజం మీద పెట్టుకుని ఓ పరిగెత్తుకెళ్ళిపోతున్నాడంట. దేన్ని అనుకోని రీతిగా డాక్టర్ గారు ఎదురయ్యాడంట సైకిల్ మీద. డాక్టర్ గారు మీకోసం వస్తున్నాను, ఆగండి ఆగండి అన్నాడు. ఆయన అనుకున్నాడు, ఈడెవడో గుణపండుకుని వచ్చేస్తాడు, పొడి చేస్తాడేమో వీడు అని మనీ వెనక్కి తిప్పి ఓ తొక్కేస్తాడట. ఏమండి డాక్టర్ గారు మీకోసం నేను అర్థం పెట్టి పారిపో తొక్కేస్తున్నారండి, గుణపానికి జ్వరం వచ్చిందండి. అప్పుడు ఆగాడంట. గుణపాను జ్వరం వస్తాం ఏంట్రా అని మళ్ళీ వెనక్కి తిప్పుకుని ఆయన దగ్గరికి వచ్చాడంట. ఎరా ఏంట్రా? లేదండి గుణపాను జ్వరం వచ్చింది, దీన్ని ఇండియన్ చేయమన్నాడంట. ఆయన అన్నాడంట, మహా తెలివి గారు డాక్టర్ గారికి, దీనికి ఇండియా అసలు పనిచేయరా రాని అక్కడ పెద్ద చెరువు ఉందంట, ఇందులో పడేరా అన్నాడంట. ఒక అరగంట దాకా తీగు అన్నాడంట. అరగంట అయిపోయాక చెప్పండి లేపరా అన్నాడంట. లేపు, ఏ జ్వరం ఉందా? లేదండి. తగ్గిపోయిందండి డాక్టర్ గారా. అయ్యి బాబు డాక్టర్ గారు మీరా అంటున్నాడంట. వెళ్ళిపోయాడు. ఆ తెల్లారి వాళ్ళ ఆవిడికి జ్వరం వచ్చిందంట. వాళ్ళ ఆవిడ అందంట, ఏమండి నాకు జ్వరం వచ్చిందండి. అప్పుడు జ్వరం వచ్చిందండి డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళండి అన్నాడట. అన్నంటే ఇవిడు ఆడన్నట్టు, నీకు డబ్బులు ఎక్కువైపోయి నీకు ఓ డబ్బులు ఊరికనే రావు ఎక్క అన్నాడు. డాక్టర్ ఇంకేమన్నా డాక్టర్ గారికి అయితే ఏమవ్వాలి చెప్పు గట్టిగా. డాక్టర్ గారికి అయితే డబ్బులు ఇవ్వాలి, లేక సైకిల్ కానీ ఎక్కడ తీసుకెళ్ళిపోయాడు? అప్పుడు.